హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఆపిల్ సైడర్ వెనిగర్తో మెరిసే జుట్టు మీ సొంతం ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మీ జుట్టు పొడిబారి నిర్జీవంగా ఉందా? అయితే యాపిల్ సైడర్ వెనిగర్ని ఉపయోగించవచ్చు. ఇది మీ జుట్టుకు గొప్ప క్లెన్సర్గా ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఇది జుట్టును మృదువుగా మెరిసేలా చేస్తుంది. ఈ వెనిగరు స్కాల్ప్ని మెయింటైన్ చేయడానికి పనిచేస్తుంది. జుట్టు రాలకుండా పాడవకుండా కాపాడుతుంది. అయితే ఈ వెనిగర్ని నేరుగా జుట్టుకి అప్లై చేయకూడదు. అలా చేస్తే అది మీ జుట్టుతో పాటు మీ తలకు కూడా హాని కలిగిస్తుంది. అలాగే ఈ వెనిగర్ని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం కొన్ని టిప్స్ గురించి తెలుసుకుందాం. యాపిల్ సైడర్ వెనిగర్ని ఉపయోగించే మార్గాలు: ముందుగా యాపిల్ సైడర్ వెనిగర్ని పోనీతో కలపండి. ఒకటి కంటే ఎక్కువ టీ స్పూను వెనిగర్ని ఉపయోగించకూడదు. ఈ ద్రావణాన్ని మీ జుట్టుకు పెట్టే ముందు షాంపూ, కండిషనర్తో మీ జుట్టును బాగా కడగాలి. జుట్టు కడిగిన తర్వాత యాపిల్ సైడర్ వెనిగర్ ద్రావణాన్ని మీ తలకు అప్లై చేయాలి. తర్వాత కొన్ని నిమిషాల పాటు అలాగే ఆరనివ్వాలి. కొంత సమయం తరువాత నీటితో జుట్టును బాగా కడగాలి. మీ జుట్టుపై రసాయన ఉత్పత్తులను పూయడం మానుకోవాలి. మీరు యాపిల్ సైడర్ వెనిగర్ అప్లై చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలు: జుట్టు రాలడం తగ్గుతుంది. జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు మీరు తప్పనిసరిగా యాపిల్ సైడర్ వెనిగర్ని వాడాలి. ఇది పొడి, నిర్జీవమైన జుట్టును మృదువుగా చేస్తుంది. ఉపయోగించిన కొద్ది రోజుల్లోనే జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. హెయిర్ ఫ్రీజ్ ఫ్రీ అవుతుంది. పొడి జుట్టు తరచుగా గజిబిజిగా మారుతుంది. దీనికి హైడ్రేషన్ చాలా అవసరం. జుట్టు చిట్లి ఉంటే దాన్ని వెనిగర్తో సరిచేసుకోవచ్చు. ఇందులో ఉండే ఎసిటిక్ యాసిడ్ మీ జుట్టు పొడిబారకుండా, చిట్లకుండా కాపాడుతుంది. జుట్టును మెరిసేలా చేస్తుంది. నిస్తేజంగా నిర్జీవమైన జుట్టుతో ఇబ్బంది పడుతుంటే హెయిర్ వాష్ కోసం యాపిల్ సైడర్ వెనిగర్ ఉపయోగించండి. ఇది జుట్టు క్యూటికల్స్ను మూసేయడం ద్వారా జుట్టును మృదువుగా చేయడంలో సహాయపడుతుంది. దీనితో పాటు ఇది జుట్టు మెరుపును కూడా పెంచుతుంది. Apple cider vinegar anti microbial, anti fungal లక్షణాలను కలిగి ఉంటుంది. దీని కారణంగా తలలో pH స్థాయి పెరుగుతుంది. దీంతో చుండ్రును కూడా నియంత్రించవచ్చు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.